Hi friends, welcome to our channel. నేనైతే వచ్చేసాను నిన్న ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. అదే ట్రైన్కి వచ్చేసాను రిటర్న్. ఇంకా పది నిమిషాలు అయితే బ్యా బ్యాంక్లో అమౌంట్ కట్టేసాను. ఇప్పుడు వాన అయితే చూడండి, ఇప్పుడు టైం వచ్చేసి మూడు గంటలు, మూడు గంటలకే ఫుల్ జోరు వాన. వానలో నేను పోయినంటే నేను ఇంకా ఊరు నుంచి వచ్చేలా వచ్చింది దానే కాను, అసలు జోరుగా వస్తూ ఉంది. చూడండి చూపిస్తాను. ఫుల్ మూడు గంటలకే స్టార్ట్ అయిపోయింది వాన వచ్చేసి. అవతలకి పోదామంటే ఇక్కడికే పడతా ఉంది వాన వచ్చేసి. నేను ఎక్కడ తడిసిపోతాను. గాడి వారి అవతలే ఉంది నాది. ఇదిగోండి తీస్తాను గేట్ అయితే. ఫుల్ జోరుగా వస్తా ఉంది, ఒక హాఫ్ అన్ అవర్ ఇంకా వస్తూనే ఉంది. ఈ వాన నిన్న వచ్చిందంటే నేను అసలు తడిచిపోయి ఉంటాను. ఇంకొచ్చేసి ఇప్పుడు సాంబార్కి అయితే పెట్టి కుక్కర్లో పెట్టి ఆఫ్ చేసేసినాను. విజిల్ అయితే వచ్చింది. పాత్రలు అయితే ఉంది పొద్దున్నే చేసింది ఇది. బీరకాయ పప్పు వేసి కుక్కర్లో పెట్టి త్రీ విజిల్స్ అయితే వచ్చేసింది. తీస్తాను ఇప్పుడు. ఇది వచ్చేసి రైస్. ఇది ఇప్పుడు తిరుగుబాతు పెట్టేస్తాను పామేసి. తిరుగుబాతు అయితే పెట్టేసాను సాంబార్కి. ఇంక ఈ పక్క అప్పలం వేద్దామనేసి ఆయిల్ పెట్టినాను. ఇంకెవరు లేదు, పిల్లలు అయితే స్కూల్కి పోయినారు, ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయినారు, ఇంకా నాకు మాత్రమే అప్పలం అయితే వేస్తాను. వాన వస్తుందా నిలిచిపోయిందా చూస్తాను. పర్లేదు, కొద్దిగా చినుకులు పడుతుంది, చినుకులు పడుతూ ఉంది. ఇట్లా ఉంటే నేను పై తోడుకొని వస్తాను ఆయన దగ్గరికి.
ఇంక భోజనం అయితే తినేసి మళ్ళీ ఇంట్లో పని అయితే చేసుకుంటాను. ఇంకా ఇల్లంతా తుడాలి కదా, ఇల్లంతా తుడిసేసి కావ్య క్లాస్ ఉంది ఇప్పుడు, ఇంకా టైమింగ్స్ అయితే చెప్పలేదు, వాన వస్తూ ఉంది, మెసేజ్ అయితే రాలేదు. ఇంకా మెసేజ్ వచ్చినాక తోడుకోపోవాలా. ఇంకా కంటిన్యూ అవుతుంది వ్లాగ్ వచ్చి.
రేపు ఎగ్జామ్ ఉంది నాకు నాకు మాత్రమే
టెస్ట్ టెస్ట్ అంటే టూ ఎగ్జామ్ రాయలేదు, అది రేపు రాస్తాను.
రాయలే, దానికి రేపిస్తారంట.
రేపు అయితే ఇస్తా ఉన్నారు. క్లాస్ అయితే ఇప్పుడు హాలిడే, వాన వచ్చింది అందుకని ఇప్పుడు ట్యూషన్ పోతా ఉంది కావ్య.
ఫోర్త్ వన్ నేర్పిలే చే మిస్ కత్తి అడవు కత్తి అడిగి తిడతారు తిడతారు.
నెక్స్ట్ సాటర్డే వచ్చి టూ క్లాసెస్ ఉంటుంది, టూ అవర్స్ క్లాసెస్. చెప్పులు వేసుకోండవు, చెప్పులు వేసుకొని కూడా ప్రాక్టీస్ అయ్యి
బాయ్. ఎప్పుడు వస్తాయంట
ఆగస్ట్ ఫస్ట్కి.
ఫ్రెండ్స్? మీ కాకపోతే మాత్రం స్పెషల్ దినము, మీ కాకపోతే స్పెషల్ దినము. నాకు ఇంకా డబ్బులు
అంటే ఫ్లిప్కార్ట్లో మైక్ బుక్ చేసినాను, అందుకే కావ్య ఫుల్ హ్యాపీలో ఉంది. చాలా కాస్ట్ ఏం కాదు, వచ్చి నాకు చెప్తే చూపిస్తాను కాస్ట్ ఎంత అని చెప్తాను చెప్తాను.
మేము ఎంత ఎంత నాకు చెప్పు. పర్సనల్
పర్సనల్ ఏం లేదు, ఫస్ట్కి వస్తుంది కదా అప్పుడు చెప్తా.
ఆర్టిఫిషియల్దా ఇంకా నార్మల్ అంద
కాదు, నార్మల్ మైక్, కానీ అంత కాస్ట్లీ కాదు, మనకి బడ్జెట్లో తీసుకుంటాను.
సరే, ఇప్పుడు ట్యూషన్కి వెళ్ళేసి వచ్చినాక మాట్లాడతాను. రేపు ఎగ్జామ్ ఉంది, అర్ధ మార్క్ కట్ అయిపోయినా మమ్మీ తిడితే అందుకే
<laughs> బాగా మార్క్స్ అయితే అంటే వీళ్ళకి రైటింగ్ పెన్ అండ్ పేపర్ వచ్చి ఫార్టీ మార్క్స్, ఇంకా
కలుపు నాకు ఆన్సర్. ఇంటర్నల్స్ టెన్ వేస్తే ఫుల్ టోటల్ ఒబీడియన్ వచ్చేసి ఫిఫ్టీ.
ఫిఫ్టీకి ఏమది
అట్లీస్ట్ అట్లీస్ట్ ఫిఫ్టీకి థర్టీ థర్టీ.
ఇన్ని ఇన్ని ఇయర్స్ కొంచెం డల్గా ఉన్న ఈ ఇయర్ కొంచెం ఫోకస్ పెడతా ఉన్నారు, బాగానే ఉంది. నాకైతే ఫుల్ హ్యాపీ.
నాకు ఇంగ్లీష్ కూడా
కానీ నేను వీళ్ళని పంపించేదానికి ఇంట్లో కూడా నన్ను తిడతా ఉంటారు, నన్ను ఏమంటారు, వేరే వేరే క్లాసెస్కి పంపిస్తూ ఉంటాను. ట్యూషన్ కావ్యకైతే ట్యూషన్ వీక్లీ త్రీ డేస్ పంపిస్తూ ఉంటాను, కానీ బాగా తెచ్చుకుంటుంది నా బిడ్డ.
నాది చాలా
సూపర్, thank you.
ఈ పొద్దు ఇంగ్లీష్ టెస్ట్ నుండి టెన్ టెన్ వచ్చాయి, అందుకే మైక్ కావాలా అంటాను.
జోరుగా చెప్పాలి మా, వినబడిచ్చలే. నువ్వు జోరుగా చెప్పు, అప్పుడు నేను వినబడిస్తుంది.
ఈ పొద్దు ఇంగ్లీష్ టెస్ట్ నుండి టెన్ మార్క్స్కి టెన్ టెన్ వచ్చాయి.
టెన్ ఆఫ్ టెన్ వచ్చింది, టెన్ ఆఫ్ టెన్. ఎయిట్ తెచ్చుకునే నాకు హ్యాపీనే. బాగా చదువుకుంటే నాకు చాలు వీళ్ళు.
నేను ప్రాక్టీస్ చేసిన, అది కూడా త్రీ డేస్ ముందు వచ్చింది. అది ఈ హోంవర్క్ ఈరోజు పెట్టినారు, చాలా ఈజీగా ఉంది.
హోంవర్క్ కాదు అంటే ఈ టెస్ట్ రేపు ఇస్తానని చెప్తే త్రీ డేస్ బ్యాక్ చెప్పిండ్రి, ఇప్పుడు ఇచ్చిండారు. టెస్ట్ క్లాస్ టెస్ట్ కానీ ఓవరాల్ టెస్ట్ కానీ అన్నిట్లోనూ బాగుంటుంది. జీ అంటే కా జీవితాది రిపోర్ట్ కార్డు ఇచ్చిండారు.
ఒక సెవెంటీ ఫైవ్ సెవెంటీ
కావ్యది ఇంకా ఇలా టూ ఎగ్జామ్ రాయాలనేసి కావ్య తీయలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కావ్యకి ట్యూషన్ టైం అయిపోతుంది, నేను వదిలేసి
one forty eight.
Cut చేసే వరకు రాలే, కట్ చేసి వచ్చినాక ఏమో కట్ చేస్తూ ఉండవు.
కదా రిమోట్.
ఎంత టైం అంట? రిమోట్ అంతా నేను ఇచ్చేది, నేను చించాల్సి వస్తాను. ఉండు, స్టవ్ పైన పెట్టేసి వస్తా. కాలీఫ్లవర్ కబాబ్ చేస్తాను.
ఫోన్ పెట్టి చదువు అని చెప్పిండా.
సో ఇది కాలీఫ్లవర్ పసుపేసి కలిపేసింది మా మమ్మీ.
పసుపు వేయాలి కదా,
కలిపిండ ఉడకపెట్టి
ఉడకపెట్టి అంతా సూప్. నువ్వు సరిగ్గా తీసుకో చూడడా.
అనా ఫస్ట్ తేజ కబాబ్ మసాలా, ఇది నెక్స్ట్ ఆచి కబాబ్ మసాలా, రెండు ఇది క్రిస్పీగా ఉంటుంది. దీని జతకి కొంచెం కార్న్ఫ్లవర్ ఒక స్పూను, శొంఠి పేస్ట్ శొంఠి పేస్ట్ ఇప్పుడు వేసేద్దాం.
కార్న్ ఫ్లవర్, ఫ్లవర్ కాదు ఫ్లవర్.
ఈ పద్దే ఫస్ట్ టైం చేస్తా ఉన్నాను పద్ది. ఇది ఈసారి బాగా వస్తే నెక్స్ట్ సండే కూడా చేయొచ్చు.
నేను చేస్తాను, నేను కలుపుతాను.
వద్దు, నేను కలుపుతాను.
నాకు నేర్పి అట్లే
చూసుకో ఇప్పుడు నేను, నువ్వు చేస్తావు నాకు కొంచెం ఎంత కావాలో అంత వేసుకో. నేను ఒక స్పూను రెండు స్పూన్లు వేస్తే చాలు.
అనకేసి కలిపేయండి అంతే.
ఒక స్పూను శొంఠి పేస్ట్. ఊరికే ఇదేం నాన్ వెజ్ కాదు కదా, కొంచెంగా
మేము ఈ టూ మంత్స్ నాన్ వెజ్ తిన్నాం.
ఆఫ్ చేయదాన్ని
రెసిపీ కాదు, క్రిస్పీ.
కొద్దిగా ఇది
అది పేరు లేదు
లెమన్ లెమన్
మా నాకు చెప్తా లేదు మా నువ్వు యూట్యూబ్లో.
నేనే చేస్తా ఉన్నట్లుంది. సౌండ్ తగ్గియా?
సో ఇట్లే మా మమ్మీ నూనె పెట్టింది.
నూనె జోరుగా పెడతాను. ఆల్రెడీ ఇది ఉడికింది కదా, ఇంకొంచెం క్రిస్పీగా అంత కాగి వరకు ఉంటే చాలు. నెక్స్ట్ ఇప్పుడు ఒక్కితే వేస్తా, నాకు నువ్వు వేస్తావు సరేనా?
నేనా? ఓకే. చేయిపోయింది పడుతుంది, చేయిపోయింది పడుతుంది.
పొడాలి ఉండు, ఒకసారి వేస్తా. ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉంటే అనక్క మిగిలింది వేసుకో.
ఫ్రెండ్స్, మా మమ్మీ యూట్యూబ్లో చూస్తుంది లైక్ ఫారినర్స్, కొరియన్స్, థాయ్ వాళ్ళు భోజనం తినే వీడియోస్.
ఊరికే ఉండు చెవి.
ఇది వాళ్ళు వాళ్ళు చేసే చూపిస్తారు, వాళ్ళు తినేది చూపిస్తారు. ఆ టేస్ట్ తెలిసేలే ఏమీ తెలిసేలే, కానీ నోట్లో మాత్రం నీళ్ళు కారుతా ఉంటుంది.
బ్రేకింగ్ న్యూస్, మా మమ్మీ ఈరోజు ఏం చేస్తుందో తెలుసా ఫ్రెండ్స్?
ఉండు, ఇది
ఏం చేస్తాను
గోబీ కబాబ్
గోబీ కబాబ్ నాన్ వెజ్ తిన్ తినేలే కదా.
ఒకటి చూద్దాము, ఒకటి చూద్దాము.
నీళ్ళు కనపడిస్తావు నువ్వు కూడా.
కనిపిస్తానో లేదో చెప్పండి.
ఇదిగోండి కబాబ్ చూస్తాను, టేస్ట్ ఈ పొద్దున చేస్తా ఉన్నాను, ఎట్లా వస్తుందో చూస్తా.
కబాబ్
నువ్వు మధ్యలో పోయి అట్లా అట్లా వస్తే నీ తలదా కనపడిస్తుంది.
సూటి ఎన్ని దినాలైనా పాపం చూసి వాళ్ళు అనుకోలేను.
నీకు ఇంట్రెస్ట్ లే కదా, పర్వాలేదు చదువుకుంటే చాలు. కొంచెం కూడా మసాలా పొట్టినట్లు లేదు,
ఏం డ్రై అయిపోయింది.
డ్రై అయ్యేది ఇంకేమవుతుంది.
అదే డ్రై కాదమ్మా,
నువ్వు అట్లా పోలైతే ఇట్లా రా, మధ్యలో రావద్దు.
ఇదే డ్రై అయిపోయింది.
ఇంకేం అదేమన్నా కబాబ్ అయితే తినుండలేడు షక్కి. కబాబ్కి అయితే ఎగ్గేస్తాము. కొంచెం ఇట్లా తిరుగు.
పెట్టిస్తుంది.
నేనైతే కరెక్ట్గా కట్ పడిస్తాను జీవితాన్ని, ఆ పక్క ఈ పక్క డ్యాన్స్ చేస్తాను.
ఏదో నిమ్మకాయ కొంచెం
నిమ్మకాయ వేస్తే పులుపు వచ్చేస్తుంది, బాగుండేలేదు. ఉండు ఒక నిమిషము, దీని టేస్ట్ చూస్తాము. మసాలా సరిపోతే ఇంకొచ్చేద్దాం.
చెయ్యంత మసాలా కనిపిస్తుందా?
ఆడ సౌండ్ వేరే చూడు.
పర్లేదు. అట్లా అన్నప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? ఉత్త మసాలానే చాలా కలుపుకొని వచ్చి
అప్పుడు కారము ఉప్పు చాలా అయిపోతుంది.
ముంచి ముంచి వేస్తే అన్నిటికీ పడుతుంది కదా.
డ్రైదా ఏ లగోగిని కనపడిస్తుందా?
ఆ,
చూస్తే ఎంత టేస్ట్.
సరే సర్లే, ఏమన్నా అనుకుంటాం.
ఎత్తుకో. ఉప్పు రోజు చూస్తావా? ఇంతకే ఉప్పు రోజు అయిపోతుంది.
ఆ,
ఉండు, పెట్టడు తిడుకు.
లేదు, మసాలా ఉంది.
దీంట్లోనే ఉందిలే. చూసాక ఎట్లా ఉంది కారం అంతా, ఉప్పు కారం అంతా ఉంది.
నువ్వు ఫస్ట్ నోట్లో పెట్టండి.
ఉడుకు హుషారు బాగుంది కదా.
సాస్ ఉందా?
సాసా ఆర్డర్ ఇచ్చింది, ఇంకా రాలేదు.
కావ్య, కావ్య,
నెక్స్ట్ కూడా
ఇప్పుడు నేను వస్తా.
సండే చేయొచ్చు. అంటే ఇంకా వన్ మంత్ మేము నాన్ వెజ్ తినలే, ఇదే మాకు non veg two months.
Two months two months this is not non veg. మా ఇంట్లో ఈ మంత్ ఎవరికి ఇష్టమయ్యలే.
డాడీకి ఇస్తాను, ఏం చెప్తారు చూస్తాను. ఉండు, ఏది ఇంకా ఉంది కదా, ఫుల్గా ఉంది కదా.
నేను పోయి తినేదే మేలు, నా ఖాళీ తలకాయ నొప్పి.
చేయి కడుక్కొని పెడతా.
ఇంకొకటి అయిపోయింది, చూస్తాం.
తిని మనది ఓన్లీ ఈటింగ్ డ్యూటీ. పదండి.
A punch card is a piece of paper that contains the information of calculation. Punch card. Analytical thinking was based upon the concept of I B M. Transistors were used in the second generation of computer. Micro microprocessor and L S I are used in the fourth generation of computer. Tick the correct and cross the wrong one. Abacus was invented by Blackmaker.